వాళ్ళని బతకనిచ్చినప్పుడు వీళ్ళని బతకనివ్వడానికి మనకేం అభ్యంతరం?
అవును.
వాళ్ళు ఈ దేశంలో ఓట్లు కోరుకోవట్లేదు, వాళ్ళు ఈ దేశ రాజకీయాల్లో జోక్యం చేసుకోరు, ఇక్కడ మతరాజ్యాలు స్థాపించాలనుకోవట్లేదు.
అదే గదా! అది. హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళు కూడా హిందువులే, బౌద్ధులు కూడా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
మనకి ఈ దేశంలో ఇవన్నీ పార్టీ, ముస్లింలు కూడా మన దేశంలో పార్టీ, కానీ ఇస్లామిక్ రాజ్యం స్థాపించాలనుకుంటున్నారు వీళ్ళు.
అవును. హ్మ్. హ్మ్.
వీళ్ళది ఇక్కడ వీళ్ళు ఎంకరేజ్ చేస్తున్నప్పుడు ఆ పాయింట్ని ఇప్పుడు పట్టుకుంటున్నారు.
అది. అవును.
ఇప్పుడు ఈ ఐఎఫ్ఏ యాక్ట్ ద్వారా అరెస్ట్ చేసి 5 ఏళ్ళు జైలు శిక్ష అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
5 ఏళ్ళు జైలు శిక్ష, దాదాపు 5 లక్షల దాకా పెనాల్టీ వేయచ్చు.
హ్మ్.
ఆ పెనాల్టీ కట్టకపోతే జైలు శిక్ష వేయచ్చు.
హ్మ్. హ్మ్.
ఇది ఇప్పుడు చట్టం అమలు పెడుతున్నారు, దాంతో పారిపోతున్నారు.
హ్మ్. అవును.
ఇప్పుడు మమతా బెనర్జీ చెప్పేదానికి నమ్మకం లేకపోవడం ఏంటంటే పారిపోతున్నారు వెనక్కి అనేక మంది.
హ్మ్. హ్మ్.
ఆ వెళ్లే వాళ్ళందరికీ ఇంటర్వ్యూలు ఇస్తున్నారు జనాలు.
అవును. అవును. హ్మ్. అవును.
అవును, మేము బంగ్లాదేశ్ సోన్ సో ఊరు ఇక్కడికి వచ్చాం, ఏ కాగితాలు లేవు, చేసాం, ఇప్పటిదాకా ఉన్నాం, లేదు మాకు ఇదిగో ఈ కాగితాలు ఉన్నాయి, ఇక్కడ ఇచ్చారు, అక్కడే తయారు చేసి ఇచ్చారు, ఇక్కడికి వచ్చేటప్పటికి ఓట్లు కూడా వేసాం 2-3 సార్లు, ఇదన్నీ చెప్తున్నారు.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఇవన్నీ ఇదివరకు చెప్పినప్పుడు బీజేపీ ఫ్యాబ్రికేటెడ్ అనుకున్నారు, ఇప్పుడు ఒరిజినల్ అని తేలుతుంది ఇప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి మమతా బెనర్జీకి ప్రజల్లో నమ్మకం కోల్పోతున్నారు, అందుకని ఇప్పుడు అర్జెంటుగా ఇది రెచ్చిపోతుంది అనమాట.
హ్మ్. అవును. అంటే బెంగాల్ టైగర్‌గా పిలువబడే మమతా బెనర్జీయే సరికి భయపడుతున్నారు అంటే, బీజేపీ పునాదులు కదిలిస్తాము అంటున్నారామె. ఒకవేళ నిజంగా టీఎంసీ పునాదులు ఏమన్నా కదిలిపోబోతున్నాయా రేపు? అందుకే అంత భయపడుతున్నారా?
ఒకటి ఏంటంటే ఒక జాతీయ పార్టీని ఒక ప్రాంతీయ పార్టీ కదిలిస్తుంది అనుకోవడం అమాయకత్వం.
ఈ ఈ ఒక్క హ్మ్.
ఇదివరకు కేసీఆర్ అప్పుడు శపథాలు చేశాడు.
అంటే ఇక్కడ ఇక్కడ.